Hepatitis B virus అంటే ఏంటి, ఇది వచ్చిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఇది మనకి ఎలా సంక్రమిస్తుంది మొదలైన వాటి గురించి మనం ఇంతకుముందు వీడియోస్లో తెలుసుకున్నాము. ఆ వీడియో కనుక మీరు చూడాలనుకుంటే కింద లింక్ని క్లిక్ చేసి ఆ వీడియోని చూడొచ్చు. సో ఈ వీడియోలో నేను hepatitis బి డయాగ్నోసిస్ ఎలా చేస్తాము, మనం జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అండ్ ట్రీట్మెంట్స్ వీటి గురించి మాట్లాడుకుందాం. హలో, నేను మీ doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. Hepatitis B virus ఎలా డయాగ్నోస్ చేస్తాం? సో ఇది సింపుల్ టెస్ట్ ఉంటుందండి, HBsAg అనే ఒక బ్లడ్ టెస్ట్. ఇది కనుక మనకి పాజిటివ్ వచ్చినట్లయితే మనకి hepatitis బి వైరస్ సంక్రమించిందని మనం నిర్ధారణకు వస్తాం. సో ఈ వైరస్ వచ్చినంత మాత్రాన మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఈ వైరస్ మన బాడీలో ఏ స్టేజ్లో ఉందనేది తెలుసుకోవడానికి వైరల్ DNA test అనేది చేస్తాం. అది 100 ఉందా, 1,00,000 ఉందా, 10,000 ఉన్నాయా అనేది తెలుసుకుంటాం. సో వైరస్ లోడుని బట్టి అండ్ liver ఫంక్షన్స్ని బట్టి అండ్ అలాగే స్కానింగ్లో liver కండిషన్ బట్టి అందరికీ ఒకే ట్రీట్మెంట్ ఉండదండి. సో మనకి liver బాగుండి వైరస్ కనుక తక్కువ ఉంటే దాన్ని ఎసిమ్టమాటిక్ క్యారియర్ స్టేట్ అంటాము. ఇలాంటి వాళ్ళకి ఎవరికి కూడా ట్రీట్మెంట్ అవసరం ఉండదు. సో ఎవరికైతే యాక్టివ్గా ఉంటుందో వాళ్ళకి మాత్రమే మనం ట్రీట్మెంట్ అనేది పర్సన్ టు పర్సన్ మనం చూసుకొని స్టార్ట్ చేస్తాం. అండ్ ఈ వైరస్ సోకిన వాళ్ళకి రెగ్యులర్గా మనం బ్లడ్ టెస్ట్లు, స్కానింగ్లు అనేది అడ్వైస్ చేస్తాం. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మనకి డిసీజ్ అనేది ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, ఏ టైంలో మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలనేది దీన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం. సో ఇప్పుడు ఇది రాకుండా ఉండడానికి మంచి హైజీన్ పాటించడము అండ్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ కానీ, అంటే అన్రిజిస్టర్డ్ బ్లడ్ బ్యాంక్స్లో రక్తం ఎక్కించుకోవడం కానీ, అండ్ స్టెరిలైజ్డ్ మంచి సర్జరీ యూనిట్స్లో ఆపరేషన్స్ చేయించుకోవడం కానీ, ఇలాంటివి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ మనం రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో hepatitis బి, ఒకప్పుడు hepatitis బి వస్తే ఆల్మోస్ట్ ఇంకా ఎలాంటి అధునాతనమైన ట్రీట్మెంట్ లేదు, మనకి ఇంకా liver ఫెయిల్యూరో, liver కంప్లీట్గా పాడైపోవడమో, క్యాన్సరో ఇది ఒక్కటే మనకి అని చాలా భయపడతా ఉండేవాళ్ళండి. కానీ మనకి ఇప్పుడు అందుబాటులో చాలా మోడర్న్ అండ్ అడ్వాన్స్డ్ మెడికేషన్స్ వచ్చినాయి. సో ఈ మెడికేషన్స్తో మనకి ఆల్మోస్ట్ 10 to 15% cure rate కూడా ఉందండి. అంటే hepatitis బి అనేది కంప్లీట్గా మన బాడీలో నుంచి ఎలిమినేషన్. ఇప్పుడు కాకపోతే ఈ మెడికేషన్స్ అనేది మనం కొంత దీర్ఘకాలికంగా వాడాల్సి ఉంటుంది, అట్లీస్ట్ 3 to 4 years వరకు వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా బొప్రోవెర్సిన్ అని చెప్పేసి ఒక మెడికేషను మనకి ఇంజెక్షన్ రూపంలో మార్కెట్లోకి వచ్చిందండి. ఇది ఆల్మోస్ట్ మనకి ఒక ఒక సబ్సెట్ ఆఫ్ పేషెంట్స్కి ఆల్మోస్ట్ 30% క్యూర్ రేటు కనపడుతూ ఉంది. అంటే ప్రతి ముగ్గురులో ఒకరిని మనం కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. సో ఇలాంటి మెడికేషన్స్ ఎన్నో మనకి పైప్ లైన్లో ఉన్నాయండి. రాబోయే కాలంలో ఇలాంటి మెడికేషన్స్ మరెన్నో మనకి వచ్చేసి ఆల్మోస్ట్ మనం ఒక 90-95% క్యూర్ రేటుకి అచీవ్ అవుతామని చెప్పేసి అంచనా అండి. నెక్స్ట్ 5 ఇయర్స్లో ఈ hepatitis బి ట్రీట్మెంట్ అనేది చాలా మారబోతుంది. సో ఈ వీడియోలో మీరు hepatitis B virus treatment and ఎలా మనం రాకుండా కాపాడుకోవచ్చు, ఎలా డయాగ్నోస్ చేస్తాం మొదలైన వాటి గురించి తెలుసుకున్నారు. సో ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ hepatitis BA కాదు liver మొదలైన వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే please don't forget to like, share, subscribe my channel Gastrologix.